అక్రమ మైనింగ్ కేసులో మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డికి లుక్అవుట్ నోటీసులు జారీ చేసినట్లు తెలుస్తుంది. ఇప్పటికే సీపోర్ట్లు, ఎయిర్పోర్ట్లకు ఈ లుక్అవుట్ నోటీసులు అందించినట్లు తెలుస్తుంది. అయితే ఈ విషయాన్ని వైసీపీ నేతలు కొట్టేస్తున్నారు. మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డిపై వస్తున్న అభియోగాలు అవాస్తవమని ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి తెలిపారు. ఆయన ఛానల్ నైన్తో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ లుకౌట్ నోటీసులు అన్నది పూర్తి అసత్యమని, ఇంకా జారీ చేయలేదని ఆయన పేర్కొన్నారు. కాకాని గోవర్ధన్ రెడ్డి ఒక మాజీ మంత్రి, ఎక్కడికి పారిపోవాల్సిన అవసరం లేదని, లుకౌట్ నోటీసులు జారీ చేసిన విషయం అవాస్తవం అన్నారు. ఈ లుకౌట్ నోటీసులపై మా ఛానల్ నైన్ ప్రతినిధి జయరాజ్ చంద్రశేఖర్ రెడ్డితో face to face.
Welcome to channel nine. Kakani Govardhan రెడ్డిపై ఇప్పుడే లుకౌట్ నోటీసులు జారీ చేసి ఆయన ప్రచారం జరుగుతుంది. అది ప్రచారమేనో, లుకౌట్ నోటీసులు ఇవ్వలేదు, ఆయన ఎక్కడికి వెళ్ళిపోలేదు, నెల్లూరులోనే ఉన్నాడు, ఆంధ్రప్రదేశ్లో ఉన్నాడు అని చెప్తున్నారు. ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డి మనతో ఉన్నారు. ఆయన లుకౌట్ నోటీసులపై ఏం స్పందిస్తారో సార్ అడిగి తెలుసుకున్నాం. చెప్పండి సార్.
ఈ లుకౌట్ నోటీసులు జారీ చేశారు అన్నది కేవలం దుష్ప్రచారం, ఒక ఫేక్ న్యూస్. అలాంటి అవసరం లేదు, అలాంటి సందర్భం కూడా లేదు. సో ఈరోజు హైకోర్టులో ఏదైతే ఇప్పుడు అక్రమ కేసులు పెడతా ఉన్నారో, పెట్టినటువంటి కేసెస్ గురించి అన్నింటినీ కూడా ప్రజలకి వాస్తవాలను వివరించడం కూడా జరిగింది. దానికి సంబంధించి ఏ విధంగా ఫేక్ న్యూసెస్ పెట్టినారన్న దాని మీద హైకోర్టుని అప్రోచ్ కావడం జరిగింది. అందులో భాగంగా యాంటిసిపేటరీ బెయిల్కి కూడా అప్లై చేయడం జరిగింది. యాంటిసిపేటరీ బెయిల్ వచ్చిన తర్వాత తప్పకుండా పోలీసులకి పోలీసులు విచారణకు హాజరు కావాలన్న ఉద్దేశంతో వెళ్ళడం, దానికి సంబంధించినటువంటి జడ్జిమెంటు రిజర్వ్లో పెట్టడం కూడా జరిగింది. అంతే తప్ప ఇంకేం లేదు. సో మేము మొదటి నుంచి కూడా చెప్తున్నాం, పోలీసులకు ఒక మంచి ఉద్దేశం ఉండి విచారణలో వాస్తవాలు తెలుసుకోవాలా అన్న ఆలోచనతో కనుక వాళ్ళు కనుక పిలిచి ఉంటే తప్పకుండా హాజరై ఉండేవాళ్ళం. కానీ వాళ్ళు మనం ఇప్పుడు గమనిస్తూనే ఉన్నాం, విచారణ పేరు మీద పిలిచి లోపలికి రంగానే అరెస్ట్ చేసి రిమాండ్కి పంపించేస్తే నాయకులందరినీ కూడా ఈ విధంగా భయభ్రాంతులను గురి చేసినప్పుడు ప్రజల నుంచి మాట్లాడే వాళ్ళు ఎవరు ఉండరన్న ఉద్దేశంతోనే ఈ విచారణకు పిలవడం కూడా జరిగింది. కాబట్టి అటువంటి విచారణ అడ్డుకోవడానికి కోర్టుని అప్రోచ్ అయ్యి కోర్టు సంరక్షణలో విచారణకు హాజరు కావాలన్నది మాత్రమే మా ఉద్దేశం తప్ప వేరేది కాదు. అది రిజర్వ్లో ఉంది. అంతేగాని ఈ ఇప్పుడు వచ్చినటువంటి ఈ లుకౌట్ నోటీస్ అన్నది ఏదైతే ఉందో పూర్తిగా దుష్ప్రచారం, hundred percent fake news.
Sir, ఇప్పుడు ఈ బెయిల్ పిటిషన్ కూడా డిస్మిస్ చేశారు. డిస్మిస్ చేసిన తర్వాతనే రెండు వా రెండు వారాలు వాయిదా వేశారండి.
యాంటిసిపేటరీ బెయిల్కి సంబంధించి కానీ, అలానే క్వాష్ పిటిషన్ కానీ, ఈ రెండింటికి కూడా రిజర్వ్లో ఉంది. క్వాష్ పిటిషన్కి సంబంధించి మాత్రం టూ వీక్స్ పోస్ట్పోన్ చేస్తున్నారు దాని మీద, దానికి సంబంధించి. యాంటిసిపేటరీ బెయిల్ ఇది మాత్రం రిజర్వ్లో ఉంచున్నారు. ఇంట్రీమ్ బెయిల్ మాత్రమే క్యాన్సిల్ చేయడం జరిగింది. అంతేగాని యాంటిసిపేటరీ బెయిల్ మాత్రం ఆ జడ్జిమెంట్ రిజర్వ్లో ఉంది. తప్పకుండా తొందరలోనే మా దానికి సంబంధించినటువంటి జడ్జిమెంట్ వచ్చే అవకాశం ఉంది. అంతేగాని దాన్ని డిస్మిస్ చేయడం అనేది జరగలేదు.
ఇది మన ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డి చెప్తుంది. యాంటిసిపేటరీ బెయిల్ డిస్మిస్ చేయలేదు, యాంటిసిపేటరీ బెయిల్ ప్రస్తుతం లైవ్లోనే ఉంది. కేవలం ఇదంతా దుష్ప్రచారమే, లుకౌట్ నోటీసులు జారీ చేయలేదని చెప్తున్నారు. కెమెరామ్యాన్ జోషితో జయరాజ్, నెల్లూరు.